నెల్లూరులోని చందన సీఎంఆర్ షాపింగ్ మాల్లో దసరా, దీపావళి వైభవాల 5వ వీక్లీ బంపర్ డ్రాను రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు ఆదివారం ఓపెన్ చేశారు. ఈ డ్రాలో నెల్లూరు నవాబ్పేటకు చెందిన షేక్ ముమీద్ హీరో హోండా బైక్ను కైవసం చేసుకున్నారు. ఈ విషయాన్ని వారికి ఫోన్లో తెలపడంతో ఆశ్చర్యపోతూ మాట్లాడారు. ఈ క్రమంలో చందన సీఎంఆర్ షాపింగ్ మాల్ నిర్వాహకులను బంపర్ డ్రా విన్నర్ షేక్ ముమీద్ను రూరల్ డీఎస్పీ అభినందించారు. అదేవిధంగా గత వారం బంపర్ డ్రాలో విజేతలైన 35 మందికి రూరల్ డీఎస్పీ వీరాంజనేయులు చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. నెల్లూరులో గత 15 సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన చందన సీఎంఆర్ షాపింగ్ మాల్లో ప్రజాభిష్టానికి అనుకూలంగా సరసమైన ధరలకు వస్త్రాలతో గృహోపకరణాలు లభిస్తున్నాయన్నారు. పండుగల సమయంలో ఇలాంటి కాంపిటీషన్లు నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. అనంతరం సీఎంఆర్ అధినేత మావూరి శ్రీనివాసరావు, గత వారం విజేత వసుధ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ వాసు, శైలేష్ తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్ అమ్మా, మీకు ఈ సిఎంఆర్లో మీకు బంపర్ డ్రాలో మోటార్ సైకిల్ వచ్చిందమ్మా. అవును. నిజంగా అమ్మా. దివాళీ. నిజంగా అమ్మా. ఏం చేస్తుంటారమ్మా మీరు? ఓ బాబు, నెల్లూరమ్మా?
ఎక్కడ నెల్లూరు అండి?
నెల్లూరేనా? వచ్చేయండి
సిఎంఆర్కి వచ్చి ఒకసారి
CMR opposite Kanakamall, Kanakamall opposite CMR ఉంది కదమ్మా. అవునవును. ఇక్కడ డ్రాలో మీకు మీది వచ్చిందమ్మా.
Nellore, Ashok Nagar, Nellore. Okay madam. Okay madam గారు, మీరు ఒకసారి సిఎంఆర్కి వస్తే డీటెయిల్ అన్నీ కనుక్కోవచ్చు. ఏమండి కూపన్ నెంబర్ ఈరోజు వచ్చినా పర్లేదు, రేపు వచ్చినా పర్వాలేదు, మీరు వస్తే డీటెయిల్ అన్నీ చెప్తారు. మీ కూపన్ నెంబర్ 38429 429.
సిఎంఆర్లో దసరా దీపావళి సందర్భంగా మరి కస్టమర్ల కోసం సర్వీస్లో ముందుండే మన సిఎంఆర్ షాప్ వాళ్ళు మరి బంపర్ డ్రాలో ఎంతోమంది కస్టమర్స్కి రకరకాల బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సిఎంఆర్ పెట్టిన దగ్గర నుంచి నేను ప్రారంభోత్సవంలో కూడా నేను పాల్గొన్నాను, అది నా అదృష్టం. అదేవిధంగా ఈరోజు నేను వివిధ ప్రాంతాలు తిరిగి డిఎస్పీ వచ్చిన తర్వాత కూడా ఈరోజు మరి నన్ను గుర్తించి మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆహ్వానించినటువంటి శ్రీనివాసరావు గారికి, వాసు గారికి, సిఎంఆర్ అభిమానులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సీఎంఆర్ అంటే ఒక నమ్మకం. ఆ వ్యాపారంతో పాటు కస్టమర్స్ యొక్క ఆకాంక్షల్ని, వాళ్ళ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఎప్పుడు కూడా ముందుంటుంది సీఎంఆర్. ఇంకా దినదిన ప్రవర్ధమానంతో కస్టమర్ల యొక్క మన్ననలు పొందుతూ వ్యాపారంలో దినదినం చెందాలని కోరుకుంటూ ఆల్ the best చెబుతూ అందరు సీఎంఆర్ కస్టమర్స్ అందరూ కూడా advance happy Diwali. Thank you.
CMR Chandana Dasara Deepavali సందర్భంగా మేము పెట్టిన ఈ గిఫ్ట్ల మేళాకు విశేష స్పందనతో ఈ 5 వారాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని మరియు మా ఈ 5వ బైక్ తీస్తానికి మన డిఎస్పి వీరాంజనేయ గారు ఇచ్చేశారు. ఆయన చేతుల మీదుగా ఈరోజు డ్రా కూడా తీయబడినది. అలాగే మా ప్రతిరోజు డైలీ విజేతలకు కూడా బహుమతులు ఇవ్వడం జరిగినది. అలాగే మా దీపావళి సందర్భంగా, ధన్తెరస్ సందర్భంగా, మాకు దీపావళి సందర్భంగా అంటే మీకు సారీస్లో కానీ, చుడిదార్స్లో కానీ, మన షర్ట్ ప్యాంట్లో కానీ, వెస్ట్రన్ వేర్లో కానీ అన్ని రకాల మీద బంపర్ ఆఫర్లతో పాటు 1+1లు 1+2 ఇస్తాం కాకుండా 50% వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం. అలాగే మా గోల్డ్ విభాగంలో ధన్తెరస్ కోసం మేము చైన్స్, బ్యాంగిల్స్ మేళా పెట్టాం. అలాగే విశేషంగా సేకరించిన బంగారాభరణాలను చాలా రకాలను మేము సేకరించాం. ఆ రకాలని ప్రదర్శన అమ్మకంతో పాటు ఈ ధన్తెరస్ని వైభవంగా మీరందరూ చేసుకోవాల్సిందిగా కోరుచు మా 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 అంటే మా బంగారాభరణాలపై గ్రాముకు 250 రూపాయలు తగ్గింపు కూడా పొందవచ్చు.
గ్రామ.
దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మా కస్టమర్ దేవులందరికీ మేము కోరుచున్నాం.
నా పేరు కే వసుధ. నేను కావలి నుంచి వచ్చాను. ఇక్కడ సీఎంఆర్ షాపింగ్ మాల్లో చాలా ఇయర్స్ నుంచి మేము షాపింగ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మేము ఫస్ట్ గోల్డ్ వచ్చింది మాకు. గోల్డ్ బై చేసాము. గోల్డ్ బై చేస్తే మేము అన్ఎక్స్పెక్టెడ్గా లక్కీ డ్రాలో మాకు బైక్ వచ్చింది. మేము చాలాసార్లు ట్రై చేసాం, కాకపోతే ఇది రాదు అనుకున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. షాపింగ్ బాగుంది, రెస్పాన్స్ బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము మినిమం 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాము షాపింగ్ ఇక్కడ.
గుడ్ ఈవినింగ్ సార్, నా పేరు జాయ్ వికాస్ అండి. నేను సీఎంఆర్ లక్కీ డ్రాలో డైలీ డ్రాలో మిక్సీ విన్ అయ్యాను. ఇది నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఒక గిఫ్ట్ గెలుచుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను నా మిస్సెస్ ఊరికి వెళ్ళడానికి చిన్న షాపింగ్ చేసి వర్త్ ఆఫ్ 1500 రూపీస్ షాపింగ్ చేస్తే నాకు కూపన్ ఇచ్చారు. దాని ద్వారా లక్కీ డిప్లో డైలీ డిప్లో నేను మిక్సీ విన్ అయ్యాను. I feel very happy అండి. Thank you CMR. Right, thank you very much.
My name is Kalyani. యాక్చువల్‌గా నేను 2005 నుంచి సీఎంఆర్‌లో కస్టమర్‌గా వస్తూ ఉన్నాను. ఇక్కడ గోల్డ్ బావుంటుందని. సో, రీసెంట్‌గా నేను గాజులు పర్చేస్ చేశాను. మా అబ్బాయి పేరు మీద వేశాను కూపను. సో, నేనైతే this is my first gift in CMR. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా ఫ్యామిలీ తరపున. ఇక్కడైతే చాలా బావుందండి బంగారు గూడా. మాకు 2005 నుంచి వస్తున్నామంటే ఇక్కడ ఎంప్లాయీస్ కూడా చాలా బాగా రిసీవింగ్ గాని అంతా బావుంటుంది. So, we are very happy for this. Thank you.
నేను ఇక్కడ రెగ్యులర్ కస్టమర్గా వస్తున్నాను. అంటే ఇక్కడ పర్చేస్ చేయడానికి ఈ షాపు ఓపెన్ అయినప్పటి నుంచి ఇక్కడ ప్రతి చిన్న కర్చీఫ్ దగ్గర నుంచి గోల్డ్ వరకు ఇక్కడే పర్చేస్ చేస్తున్నాను. ఇది నా లైఫ్లో ఫస్ట్ టైము మిక్సీ గెలుచుకోవడము, విన్నర్గా రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మూమెంట్ వస్తుందని నేను అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఎంకరేజ్మెంట్ కానీ, క్వాలిటీ కానీ, ఇక్కడ స్టాఫ్ కానీ అందరూ మాకు అనుకూలంగా ప్రతి విషయంలో కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వబట్టి మేము ఈ గిఫ్ట్ సాధించామని అనుకుంటున్నాము. We are very happy for this time.
Shri Lalitha Rudra మహాయజ్ఞం October 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.